నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రానున్న పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ కొంత పావులు కదుపుతోంది, వినూత్న రీతిలో పావులు కదుపుతోంది. సో ఏదైతే గత ప్రభుత్వం విద్యార్థులు, నిరుద్యోగులకు, యువతకు సంబంధించి పట్టించుకోలేదని అసెంబ్లీ ఎన్నికల్లో దాని ప్రభావం కూడా కొంత ప్రస్ఫుటంగా కనిపించినటువంటి పరిస్థితి. సో ఇదే కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. సో ఇకపైన యూనివర్సిటీలకు సంబంధించి సందర్శించే ప్రణాళికను రూపొందించి తొలుత మంత్రులంతా కూడా రాష్ట్రంలోని వివిధ విశ్వవిద్యాలయాలను సందర్శించేలా కొంత రోడ్ మ్యాప్ సిద్ధం చేసింది అని చెప్పి తెలుస్తోంది. సో డిప్యూటీ సీఎం భట్ మల్లు భట్టి విక్రమార్క నేతృత్వంలో పకడ్బందీగా ప్లాన్ ఖరారైంది అని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కానీ ఆ మంత్రులు కానీ విద్యా అయితే యూనివర్సిటీలను విస్మరించినటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ముఖ్యమంత్రి కేసీఆర్తో సహా చాలామంది మంత్రులు యూనివర్సిటీలోకి ఎంట్రీ కావాలంటేనే ఏదో పెద్ద కొంత ప్రహాసంగా భావించినటువంటి పరిస్థితి. పదేళ్ల కాలంలో ఒక్కసారి కూడా మా ఒక్కసారి మాత్రమే ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళినటువంటి కేసీఆర్ మళ్ళీ ఎప్పుడు కూడా ఎంట్రీ ఇవ్వలేదు. సో తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలకంగా వ్యవహరించినటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి ప్రత్యేక గుర్తింపు ఉన్నది. సో ఉద్యమకారులకు సంబంధించి బీఆర్ఎస్ పట్టించుకోలేదన్న విమర్శలు కూడా బలంగా చేకూర్చే విధంగా ఆ పార్టీ నుంచి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులను యూనివర్సిటీలకే వెళ్ళలేదు. సో విద్యార్థులలో ఒకరిగా కలిసిపోవాలని కొంత వారి సమస్యలకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళ తీసుకురావడానికి కొంత మంత్రులు, ఎమ్మెల్యేలు కొంత రెగ్యులర్గా ఈ యూనివర్సిటీలను విజిట్ చేసి వేదికలుగా మార్చుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. సో రాష్ట్రంలో మార్పు కావాలని కోరుకోవడంతో కొంత పాటు దానికి అసెంబ్లీ ఎన్నికల్లో కొంత ఆచరణ ఆచరణాత్మకంగా రూపు ఇచ్చినటువంటి పరిస్థితి. సో చివరకు బీఆర్ఎస్ను గద్దె దింపడంలో గణనీయమైనటువంటి పాత్ర పోషించారనేది కాంగ్రెస్ పార్టీ అభిప్రాయం. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని వారి సమస్యలను పరిష్కరించేందుకు, విశ్వవిద్యాలయాలకు సంబంధించి గాడిన పెట్టేందుకు, విద్యారంగాన్ని మెరుగుపరిచేందుకు ప్రభుత్వం కొంత అందుకు కొంత అనుగుణంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మంత్రులు, ఎమ్మెల్యేలకు కొంత విద్యార్థులను కలుపుకోపోయేలా త్వరలో అన్ని జిల్లాల్లో యూనివర్సిటీలను విజిట్ చేసేలా ఒక కార్యక్రమాన్ని రూపొందించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. సో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఆ త్వరలో ఈ యొక్క కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టబోతున్నారు అని చెప్పేసి తెలుస్తోంది. సో యూనివర్సిటీలకు సంబంధించి నిషిద్ధ ప్రాంతాలంటూ కూడా గతంలో ఉన్నటువంటి ముద్రను కాంగ్రెస్ పార్టీ చెరిపేయాలనే భావనలో అయితే ఆ స్పష్టంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇటు యువత, నిరుద్యోగులకు సంబంధించి దృష్టిలో పెట్టుకుని ఒకవైపు ఉపాధి కల్పన అవకాశాలపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టడంతో పాటు విద్యార్థులకు సంబంధించి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అయ్యేలా కూడా కొంత పరిశ్రమల స్థాపనకు, అదేవిధంగా పెట్టుబడుల ఆకర్షణపై ఫోకస్ పెట్టింది. సో అందులో భాగంగానే ఆ జిల్లాకు స్కిల్ యూనివర్సిటీపై ఏదైతే స్థాపించడంతో పాటు వాటిని సమన్వయం చేసేందుకు కొంత ప్రజా ప్రాంగణంలోనే ఒక స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ఆ ఏర్ సెంటర్ను ఏర్పాటు చేయాలని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో ప్రజావాణి దరఖాస్తులను పరిశీలన, అదేవిధంగా ప్రోగ్రాం పర్యవేక్షణ, నోడల్ అధికారిని పెట్టినట్లుగానే స్కిల్ డెవలప్మెంట్ కోసం కూడా ఒక సీనియర్ అధికారిని నియమించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. సో లోక్సభ ఎన్నికల్లో ప్రచారంలో విద్యార్థులతో పాటు కొంత పార్టీకి సంబంధించి కొంత అందరినీ కూడా కలుపుకొని పోవాలి అని చెప్పేసి ఆ కొంత తెలుస్తా ఉంది. సో ఎలాగో అభయహస్తం మేనిఫెస్టోలో జాబ్ క్యాలెండర్ను ప్రకటించడంతో పాటు ఈ ఏడాది ఆ కాలంలోనే రెండు లక్షలకు సంబంధించి ఉద్యోగాలను భర్తీ చేయాలని చెప్పేసి లక్ష్యంగా ఇప్పటికే కొంత రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంది. సో దానికి తగ్గట్లుగానే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా కొత్త పాలక మండలిని నియమించే ప్రక్రియ కూడా కొంత ప్రారంభించింది. సో ఈ నెల పద్దెనిమిది తర్వాత చైర్మన్ సభ్యుల కోసం కొంత వచ్చినటువంటి దరఖాస్తులను పరిశీలించినటువంటి పరిశీలించిన తర్వాత కొత్త పాలక మండలిపై ప్రభుత్వం ఒక స్పష్టమైన ప్రకటన చేయనటువంటి పరిస్థితి. సో వీటి భర్తీకి సంబంధించి విద్యార్థులు, నిరుద్యోగులు, యువత విశ్వాసాన్ని నిలుపుకోవడం కోసం వారి సహకారాన్ని కోరేందుకు యూనివర్సిటీలను విజిట్ చేసి ఆ కొంత ఇటు ప్రభుత్వానికి కూడా ఉపయోగపడేలా కార్యక్రమం ఉంటుంది అని చెప్పేసి కొంత ప్రభుత్వం భావిస్తుంది. సో దీనికి అనుగుణంగానే దీనికి సంబంధించి కార్యాచరణ రూపొందించాలి అని చెప్పేసి ఆ కొంత మార్గదర్శి ఇప్పటికే అయితే ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమాల గడ్డగా ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి కొన్ని అంశాలు ఏవైతే ఆ సీఎం దృష్టికి రావడం జరిగిందో వాటన్నిటిని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ఇటు అధికారులకు ఆదేశించడం జరిగింది. అయితే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి హాస్టల్లో ఆ ఫుడ్ ఫెసిలిటీ కానీ, హాస్టల్ ఫెసిలిటీస్ కానీ అనేక అంశాలు ఆ ఖచ్చితంగా అక్కడ వెళ్ళి మీరు విజిట్ చేయాలని చెప్పేసి మరుసటి రోజు అక్కడ అధికారులు కూడా వెళ్ళి ఆ విజిట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి నివేదిక కూడా వెంటనే సమర్పించాలని చెప్పేసి రాష్ట్ర సీఎం కోరడం జరిగింది. ఏదేమైనా కూడా ఏదైతే తెలంగాణ ఉద్యమ సమయంలో కీలకంగా వ్యవహరించినటువంటి యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో విద్యార్థి విభాగం ఏదైతే ఉందో వాళ్ళందరికీ ఆ సంక్షేమం పట్ల కొంత ప్రభుత్వం ముందడుగు వేస్తారు. రానున్న రోజుల్లో ప్రభుత్వం కూడా కొంత పటిష్టంగా మారే అవకాశం ఉంది రానున్న లోక్సభ ఎన్నికల్లో అని చెప్పేసి తెలుస్తా ఉంది. సో దీనికి అనుగుణంగానే కార్యాచరణ కూడా రూపొందిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.